మరోవైపు ఆషాఢ శుద్ధ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని సికింద్రాబాద్ జనరల్ బజార్లోని ప్రసిద్ధ విఠలేశ్వర స్వామి దేవస్థానంలో పాండురంగ స్వామి రథోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలో వేలాదిగా భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు పండరీనాథ్ నర్సికర్ మహారాజ్ మాట్లాడుతూ తొలి ఏకాదశి రోజున స్వామి యోగ నిద్రలోకి వెళ్తారని, అందుకే దీనిని శయన ఏకాదశి అంటారన్నారు. ఈ రోజు నుంచి 4 నెలల తర్వాత కార్తీక ఏకాదశి రోజున స్వామి నిద్రలేస్తారని చెప్పారు.
తులా ఏకాదశి రోజు అంటే శయన ఏకాదశి అంటారు. శయన ఏకాదశి అంటే ఆ రోజు స్వామివారు క్షీరసాగర సముద్రంలో నిద్ర చేయడానికి, యోగ నిద్ర పోవడానికి సిద్ధమవుతారు. అయితే ఆ రోజు ఎవరు దర్శనం చేస్తారో వాళ్ళకి మనం ఆశీర్వాదం ఇస్తారు స్వామి అని ప్రతీతి ఉన్నది. సో దీనికి ప్రతి సంవత్సరం రథోత్సవం జరుగుతుంది. ఇక్కడ 107 సంవత్సరం ఇది ఉన్నది. 100 సంవత్సరం కన్నా ఎక్కువైంది రథోత్సవం. ఆ విధంగానే జరుగుతుంది. స్వామివారు స్వయం రథంలో కూర్చొని ఎవరు స్వామివారికి దర్శనానికి రాలేరు, వాళ్ళకి దర్శనం ఇచ్చేయడానికి బయట వెళ్తారు రథోత్సవం అంటే అని అందరికీ దర్శనం ఇచ్చి భక్తులకి అన్ని విధంగా మేలు కావాలా, అన్ని విధంగా మంచి కావాలని స్వామివారి అది అపేక్ష ఉంటది. అందుకోసం స్వామివారు స్వయం రథంలో కూర్చొని అందరిలో అందరికీ.